మిషన్ కుట్టేటప్పుడు సౌండ్ వచ్చిందనుకోండి, మహా చిరాగ్గా ఉంటుంది. టక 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 సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ ఒక్కోసారి ఎక్కువైతే సూది కూడా విరిగిపోతుంది. అప్పుడు ఏం చేయాలి? చాలా వరకు ఆయిల్ వేస్తే ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. కానీ ఆయిల్ వేసినా కూడా అది సౌండ్ వస్తుంది అంటే మిషన్ని మనం కొద్దిగా రిపేర్ చేసుకోవాల్సిన పని ఉందని అర్థం. అది ఏంటో ఇప్పుడు చూద్దాం. మిషన్ కుట్టినప్పుడు ఇలా సౌండ్ వస్తుంది కదా, చూసారా ఎలా సౌండ్ వస్తుందో? మళ్ళీ చూపిస్తాను. ఈ సౌండ్కి సూది అనేది ఒక్కోసారి విరిగిపోద్ది లేదా కుట్టు జారిపోద్ది. ఇప్పుడు మనం దీన్ని ఎలా రిపేర్ చేసుకోవాలనేది చూద్దాం రండి.
మిషన్ సౌండ్
సౌండ్ రావడానికి ఆయిల్ వేసినా కూడా సౌండ్ వస్తుంది అని కదా. ఇప్పుడు మన ప్రాబ్లం సౌండ్ రావడానికి ఇదిగోండి ఈ రాడ్ ఉంది కదా, ఇదే పెద్ద ప్రాబ్లం అన్నమాట. ఇది మనం రెగ్యులర్గా ఆయిల్ వేయటం మూలాన ఈ రాడ్ అనేది మనం కుట్టగా కుట్టగా లైట్గా కిందకి జరుగుతూ ఉంటుందన్నమాట. లైట్గా జరిగిపోతూ ఉంటుంది. అది మనకి తెలీదు, తెలియకుండా కుట్టేస్తాం. ఏంటంటే మనకి పని అయిపోవాలి, సౌండ్ వస్తే ఏముందిలే, ఇబ్బంది ఏముందిలే అని కుట్టేస్తాం. కానీ అది కరెక్ట్ కాదు. ఈ రాడ్ని ఎలా బిగించుకోవాలో ఇప్పుడు చూపిస్తాను రండి.
మిషన్ టకటకా సౌండ్ రావటానికి ఇది లూజ్గా ఉన్నా వస్తుందండి, లేదా ఇది మరీ కిందకి వచ్చినా, అంటే కిందకి ఎందుకు వస్తుంది, మనం మిషన్ కొనేటప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది కదా, మనం ఏమి బుడదీసి బిగించాం కదా అని అంటారు. కానీ ఏంటంటే మనం కుట్టేటప్పుడు ఆటోమేటిక్గా ఆయిల్ వేసేటప్పుడు ఆయిల్కి అది లైట్గా కిందకి జరుగుతుందనమాట. అలా జరిగినప్పుడు మనం ఏం చేయాలంటే పద్దాక కాదు కానీ నెలకి ఒక్కసారైనా నేను చెప్పించే ఒక నట్ అనేది ఈ మిషన్ కింద ఉంటుందండి. ఆ నట్ అనేది లైట్గా టైట్ చేసుకుంటే చాలు, ఇది అనేది దాని యథాస్థానానికి వెళ్ళిపోతుంది. అప్పుడు మిషన్ టకటకటక అని సౌండ్ రాదు, అలాగే సూది పద్దాక విరిగిపోదు. ఇప్పుడు ఆ నట్ ఏంటో చూపిస్తాను. ఇలా హెడ్ని ఎత్తేసేయండి. ఎత్తితే మీకు ఆ నట్ అనేది కనపడుతుంది. మిషన్ కూడా ఎప్పటికప్పుడు ఆయిల్ వేసుకొని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మిషన్ అనేది చక్కగా మంచిగా పనిచేస్తుంది. లేదా దుమ్ము పట్టింది అంటే అది సరిగా పనిచేయటం మానేస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ నట్టు ఉంది చూసారా, నేను వేలు పెట్టి చూపిస్తున్నాను చూసారా. ఈ నట్టుని లైట్గా ఒక్కసారి అలా అంటే సరిపోతుందన్నమాట.
ఎక్కువ అనక్కర్లేదు. అలా నేను అన్నాను చూడండి, ఇది ఒకటి కదులుతుంది, నట్టు కనబడుతుందా? కదులు, అది లూజ్ అవుతుంది అనమాట. మనం కుట్టేటప్పుడు అది ఆటోమేటిక్ ఇక్కడ ఆయిల్ వేస్తాం, ఇక్కడ ఆయిల్ వేస్తాం. ఆయిల్ వేసేటప్పుడు లైట్గా కుట్టేటప్పుడు ఆయిల్ వేసి ఉంటుంది కదా, ఆ ఆయిల్ వేసినప్పుడు మనం ఓ మోటార్ పెట్టి కుట్టేస్తాం. ఆ కుట్టినప్పుడు ఆటోమేటిక్గా అది లైట్గా లూజ్ అవుతుంది. అది ఎప్పటికప్పుడు మనం టైట్ చేసుకోవాలి. కనీసం నెలకు ఒక్కసారైనా టైట్ చేయాలి. ఇప్పుడు మీకు ఇలా టైట్ చేయటం మూలాన ఈ ప్లేస్ అనేది దాని యథాస్థానానికి వచ్చేస్తుంది. వచ్చినప్పుడు మీకు సూది విరగదు, అలాగే టకటకటక అని సౌండ్ రాదు. ఇది కూడా లూజ్గా ఉందో టైట్గా ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్నారనుకోండి, ఇది ఇది ఎందుకు లూజ్ అవుతుంది అని అంటారు. ఇది కూడా సేమ్ అండి, మనం ఆయిల్ వేసినప్పుడు ఆటోమేటిక్గా లూజ్ అవుతుంది. ఇది ఇప్పుడైతే నాదైతే టైట్గానే ఉంది, లూజ్గా ఏం లేదు. లూజ్ అయినప్పుడు ఖచ్చితంగా ఇది కూడా టైట్ చేసుకోండి, మీకు మిషన్ సౌండ్ అనేది రాదనమాట. ఇప్పుడు నేను కుట్టి చూపిస్తాను మీకు, మీకే అర్థమవుతుంది. రెండోది, మనం కుట్టేటప్పుడు ఈ దారాలు ఇలా పైకి ఇలా పట్టుకొని కుట్టండి. ఇవి లోపలికి సెటర్లోకి వెళ్ళినా మీకు దారం అనేది సెటర్లో ఇరుక్కున్నా మీకు టక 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 అని సౌండ్ అనేది వస్తుంది.
ఇప్పుడు కుడదాం రండి. చూసారు కదా, అస్సలు సౌండ్ అనేది రావటం లేదు. ఇలా రిపేర్ చేసుకుంటూ ఉంటే మిషన్ అనేది చాలా రోజులు చాలా చక్కగా మన్నుతుంది. అలాగే మన పని కూడా స్పీడ్ అవుతుందన్నమాట. కుట్టు కూడా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇలాంటి చిన్న చిన్న రిపేర్లన్నీ మిషన్కి ఎప్పటికప్పుడు మనమే చేసుకున్నాం అనుకోండి, మిషన్ అనేది చక్కగా మన మాట వింటుంది, పని చక్కగా చేస్తుంది అనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.